రోజురోజుకు మనం ఎటుపోతున్నామో అర్థం కావడం లేదు. ఇటీవల మీడియాలో ట్రెండ్ అవుతున్న వార్తలే దీనికి కారణం. కేంద్రంలో ప్రభుత్వం పడిపోతుందన్నా, నాగార్జున సాగర్ కూలిపోతుందన్నా మనలో చాలామంది ఇప్పుడు పట్టించుకోరు. కానీ ఎవరి కొంప కూలుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇటీవల మీడియాలో ఈ కొంపల గోలే ఎక్కువగా వినిపిస్తోంది. దాదాపు వారం రోజులుగా ఏ ఛానల్ చూసినా ఇదే తీరు. ఓవైపు ఏపీ ఎమ్మెల్సీ duvvada srinivas సంసారంలో చిచ్చు, మరోవైపు హీరో Naga Chaitanya కొత్త కాపురంపై చర్చ. ఇదే ఇప్పుడు అంతటా trending. ముందు దువ్వాడ విషయానికే వస్తే ఆయనకో భార్య, ఇద్దరు కుమార్తెలు. అందులో ఒకరికి పెళ్లి కూడా అయింది. ఇంకో అమ్మాయి చదువుతోంది. ఇంతలో దువ్వాడ మరో పెళ్ళైన మహిళతో సన్నిహితంగా ఉంటున్నారు. దీంతో ఒళ్ళు మండిపోయిన భార్య కూతురుతో సహా వెళ్ళి దువ్వాడ ఆయన సన్నిహితంగా ఉండే మహిళకపై మహిళపై విరుచుకుపడ్డారు. తెలుగు సినిమా కన్నా మసాలా ఉన్న ఈ ఎపిసోడ్ను మన మీడియా ఎందుకు వదిలిపెడుతుంది? అందుకే రెండు కొంపల కుంపటిపై రకరకాల టైటిళ్లతో మినిట్ టు మినిట్ రిపోర్టు ఇస్తూ వస్తోంది. ఎందుకంటే మనం జననాడి ఛానళ్లకు బాగా తెలుసు. తెలుగు టీవీ సీరియల్స్కు అలవాటు పడ్డ వ్యూయర్స్కు తమ వైపు తిప్పుకోవాలన్నది వాటి ఆశ. అందుకే టీవీ టీవీ సీరియల్స్ కన్నా ఈ ఎపిసోడ్నే రక్తి కట్టించడానికి పోటీ పడ్డాయి. ఇక హీరో Naga Chaitanya కాపురం కూడా అలాంటిదే. మొదటి భార్య Samantha కు విడాకులు ఇచ్చినప్పటి నుంచి ఆయన సినిమాల కన్నా ఆయన సంసారంలో ఎవరు నిప్పులు పోస్తారన్నదే ప్రధాన వార్త అయింది. విడాకుల తర్వాత ఎవరితో తిరుగుతున్నాడని, ఎవరిని పెళ్లి చేసుకుంటున్నాడన్నదే హాట్ టాపిక్. చివరకు మరో హీరోయిన్ మరో హీరోయిన్ shobhithaతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు Naga Chaitanya. సరే, ఇంతటితో వదిలేస్తారా అంటే అది లేదు. అలా చేస్తే ఈ మీడియా ఎందుకవుతుంది? వీళ్లకు venu swami లాంటి వాడు ఒకడు దొరుకుతాడు. ఈ కొత్త కాపురం ఎన్నాళ్ళుంటుందని ఆయన లెక్కలు కడతాడు. ఇదేం జోస్యమో అర్థం కాదు. అరే పెళ్ళే కాలేదు ఇంకా అప్పుడే సంసారానికి ఎక్స్పైరీ డేట్ విధిస్తాడేంటినా అని అంతా అనుకుంటారు. అప్పట్లో Samantha నాగ్ల కాపురానికి కూడా ఈయనే ఎక్స్పైరీ డేట్ కూడా చెప్పాడంట. ఇంకేముంది, ఈ shobhithaతో నాగ్ బంధం ఎప్పటిదాకా ఉంటుందని venu swami చెప్పగానే మన మీడియాకు మరో హాట్ టాపిక్ దొరికింది. ఇక వీరి కొంప కూలేదాకా ఊరుకోదని చెప్పొచ్చు. ఇలాంటి ధోరణి మీడియాలో ఉన్నంత వరకు మన ప్రభుత్వాలు హాయిగా ప్రజల్ని పట్టించుకోకుండా పాలించొచ్చు.